ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, ఏప్రిల్ 8 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యిర్మీయా గ్రంథం 14వ అధ్యాయం 22వ వచనం. జనముల వ్యర్థ దేవతలలో వర్షము కురిపింపగలవారున్నారా? ఆకాశము వాననీయగలదా? మా దేవుడైన యెహోవా, నీవే గదా దాని చేయుచున్నావు. నీవే ఈ క్రియలన్నీ చేయుచున్నావు. నీ కొరకే మేము కనిపెట్టుచున్నాము. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట 10వ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట 10వ భాగం. వ్యాఖ్యానం: యిర్మీయా కష్ట సమయములో వాక్యమును ప్రకటించాడు. దేవుని ప్రజలు తమ దేవునికి తమ వీపులను చూపించినందున ఆయన వారిని శ్రమల పాలు చేయగా, వారు ఆత్మ సంబంధముగాను మరియు భౌతికముగాను శ్రమల వరదలను అనుభవించారు. 14వ అధ్యాయములో వారు నిజమైన క్షామమును అనుభవించారు. అది వారి ఆత్మీయ స్థితిని వారికి జ్ఞాపకం చేసి ఉంటుంది. వారి అవసరమును తీర్చగలవాడు దేవుడైన యెహోవాయే అను సత్యమును వారు గుర్తించున్నట్లు చేసి వారిని మరలా ఆయన తట్టు మళ్లించుటకు యిర్మీయా ప్రయత్నించాడు. ఆనాడు వారు, నేడు మనము కూడా నిరీక్షణ కలిగి ఉండవలసింది ఆయన యందే. మన అనుదిన అవసరముల కొరకు మనము ఇతర వనరులయందు నమ్మకముంచినట్లయితే మనమే నిరాశకు గురి అవుతాం. ఈ విషయమును గూర్చి మన ప్రభు అయిన యేసు మత్తయి సువార్త 6వ అధ్యాయములో ప్రత్యేకించి వివరించాడు. మన అనుదిన అవసరముల కొరకు మనం దేవుని వైపు చూడాలని మత్తయి సువార్త 6వ అధ్యాయము 9 నుంచి 13 వచనాల్లో, మరి ముఖ్యముగా ఇతరులను మనం క్షమించాలని 12వ వచనములో, మరియు ఆత్మ సంబంధమైన కాపుదల కొరకు ఆయనను వేడుకోవాలని 13వ వచనంలో మన ప్రభు అయిన యేసు తెలియజేశాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయములో ఆయన ఇంకనూ మాట్లాడుచు, ఆయన యందలి మన నిరీక్షణలో మనం ఆనందించాలంటే మన జీవితాలలో సరైన ప్రాధాన్యతలు కలిగి ఉండాలని ఆయన తెలియజేశాడు. అంటే భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. కనుక పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 20 వచనాల్లో ఆయన వివరించాడు. ఈ లోక సంబంధమైన వాటి మీద మన నిరీక్షణ ఉంచినట్లయితే అవి మనలను నీటిపైన కదలక స్థిరముగా ఉంచే లంగరువలే గాక మనలను నీటి కెరటములలో మునిగిపోయేటట్లు చేసే భారము వలె మారుతాయి.
అందువలన వాటిని గూర్చి చింతించటానికి బదులు మనము ఆయన రాజ్యమును నీతిని మొదట వెతికితే అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడును అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 19-20 వచనాల్లో ఆయన వివరించాడు. కాబట్టి మన జీవితాలలో చింత లేకుండా ఉండాలంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో చెప్పబడినట్లుగా మన ప్రతి అవసరమును క్రీస్తు యేసునందు తన ఐశ్వర్యము చొప్పున తీర్చగలిగిన దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండుటకు సాధకం చేసుకుందాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.